Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ నెల మిథున రాశి వారి విధానాన్ని చూద్దాం. మిథున రాశిలో కుజుడు సంచారం జరుగుతుందని మనం మొట్టమొదటి చెప్పుకున్నాం. కుజ సంచారం వలన చంద్రస్థానమైన కర్కాటక రాశిలో బుధుడు సంచారం చేస్తున్నాడు.
ఓకే.
కుజుని ఎప్పుడైతే మిథున రాశిలోకి వచ్చి ఉన్నాడో భూములను ఈ యొక్క మిథున రాశి వారు సంపాదించాలి.
ఓకే.
ఈ నెలలో కొత్తగా ఇళ్లను కట్టించడం కానీ, కొత్త ఇంటిని నిర్మించడం కానీ, లేకపోతే స్థలాన్ని కానీ పొలాన్ని కానీ ఈ విధంగా ఇల్లు సంపాదన చేసుకుంటారు.
ఓకే.
జరుగుతుంది అంటే జరుగుతుంది అన్నారు కదా, మనకెందుకు జరుగుద్దిలే అని చేసి మనం కూర్చుంటే జరగదు.
పని చేయాలి.
మనం చేసే పని మనం చెయ్యాలి.
మనం చేయాలి. అవును.
మానవ ప్రయత్నము లేకుండా దైవ అనుగ్రహం రాదు. మానవ ప్రయత్నం చెయ్యాలి. ఆ మానవ ప్రయత్నం చేస్తే దైవ ప్రయత్నం సహకరిస్తుంది.
కొంచెం
కాబట్టి మిథున రాశి వారికి భూమి సేకరణ చేసే ఉద్దేశం ఎక్కువ ఉంది.
ఓకే.
ఇల్లు లేని వాళ్ళు ఇల్లు గురించి ఆలోచించండి, చాలా చక్కటి ఇల్లుని సంప్రాప్తం అవుతుంది. కానీ ఇప్పుడు పగలైతే తర్వాత రాత్రి వస్తుంది, రాత్రి అయితే పగలు వస్తుంది.
పొగలొస్తుంది.
ఇది మామూలు సహజ సిద్ధం. మంచి జరుగుతుంది కదా అంటే చెడు లేదా? ఎప్పుడు మంచి జరిగిందో అప్పుడు చెడు జరుగుతుంది, చెడు వస్తుంది.
ఓకే.
అంటే ఈ మిథున రాశి వారి యొక్క విధానముల్లో ఏ రకంగా ఉంది? నరఘోష విధానానికి ఎక్కువగా వీళ్ళు పొందుతున్నారు. ఎవరయ్యా నరఘోష విధానం? ఎవడో
అసలు నరఘోష విధానం అంటే ఏంటి?
నువ్వు నరఘోష అంటే నరుల దృష్టి.
ఓకే.
ఆహా, ఎంత డబ్బుందో, ఎంత సంపాదించేసిందో, ఎంత వచ్చేసిందో, నరదృష్టి అంటారు.
ఓకే. ఓకే. నరదృష్టి. అర్థమైంది.
నరఘోష విధానం అది ఎక్కువ వీళ్ళకి, ఈ మిథున రాశి వారికి చాలా ఎక్కువ.
మిథున రాశి. ఓకే.
ఎవడయ్యా నర విధానం చేసేది? పక్కింటోడు ఎదురింటోడు నిన్ను చూసి ఆడవలసిన అవసరం లేదు.
నువ్వు మంచి నగలు పెట్టుకున్నావు, ఇవి పెట్టుకున్నావు, నాకెందుకు, నీకున్నా నువ్వు పెట్టుకున్నావు.
అవును.
బంధువర్గం వాళ్ళని గోలాడతారు.
అవును.
ఎందుకని? మన గురించి మన క్షణం నుంచి పెరిగి పెరిగి పెద్ద అయిన కంచి విధానం వీళ్ళెవరికి తెలియదు. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని బాధలు పడ్డావో నాకేం తెలుసు,
అవును.
అది నీకు తెలిసాలి, నీ బంధువులు తెలియాలి. అప్పుడు అంటారన్నమాట నరదృష్టి అనేది ఏ రకంగా వస్తుందంటే, అప్పుడు ఎలా ఉండేవాడు, ఎలాగ ఎర్రా, మొన్నటిదాకా అడుక్కు తిన్నట్టుగా ఉండేవాడు, ఫుడ్ కూడా లాటరీ కొట్టేవాడు, అటువంటిది ఎంత సంపాదించేసాడో, ఎలా వచ్చేసిందో, ఇది నరఘోష. దీనివలన ఇబ్బందికరమైన స్థితి పొందుతున్నారు ఈ రాశి వారు. భార్యాభర్తల మధ్యన తగవలు పడే పరిస్థితులు వస్తున్నాయి. అంటే తగవలు పడ్డం అంటే ఇడిపోతారని కాదు, కొద్దిగా నువ్వు చేసింది అది అవ్వలేదు, నేను చేసింది అది అవ్వలేదు అని కొంచెం దెబ్బలాట పడే విధానం ఉంటాయి, అంతకుమించి ఏం కాదు. భార్యాభర్తల మధ్య ఎలా ఉన్నారు. సరే, విద్యార్థి విధానం ఎలాగుంది? నువ్వు అడిగే క్వశ్చన్లు అవి కూడా నేను ముందే చెప్పేస్తున్నాను.
అవునా? ఓకే.
విద్యార్థి విధానం ఎలాగుంది చదువుల్లోని? సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారు ఏ విధంగా వెనక్కి వెళ్ళక్కర్లేదు, ఎదరకు దూసుకుపోవడమే, పరుగులే, ఉరుకులు పరుగుల మీద ఉంటుంది చదువులు.
ఓకే.
ఫెయిల్యూర్ అన్నది పొందడం అనేది జరగదు. విద్యార్థులు చాలా బాగుందని చెప్పాలి.
ఓకే.
అందులోని ఇందాక మేషరాశిలో చెప్పాం, IT రంగంలో ఉన్నవారు ఐఏఎస్, ఐపీఎస్ ఇవన్నీ బాగుంటుంది, దానికి అధిపతి అయిన వాడు కుజుడు అన్నాం. ఆ కుజుడు విద్యాస్థానంలోనే ఉన్నాడు కాబట్టి, విద్యాస్థానంలో ఉన్నాడు కాబట్టి విద్యార్థులకి విద్యా ఆధిక్యతను పొందుతున్నారు.
ఓకే.
అటువంటి విధంగా ఉంది. అయితే ఇక్కడ బలతత్వమైన విధానం ఎలా పెరిగింది? కుజుడు మిథున రాశిలో ఉండి అర్ధదృష్టితోటి
అవును.
కన్యరాశిని చూస్తున్నాడు. కన్యరాశిలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు.
శుక్రుడు.
కుజవర్తు కేతువు అన్నారు. కుజుడు ఏ ఫలితం ఇస్తున్నాడో కేతు అదే ఫలితాలు ఇస్తాడు.
అవును.
కేతు ఏ ఫలితం ఇస్తున్నాడో కుజుడు అదే ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఇక్కడ బలం పెరిగింది. ఎప్పుడైతే ఆ బలాన్ని కుజునికి కేతువుకి పెరిగి గురు దృష్టి మీద ఎప్పుడైతే పొంది విద్యార్థులు ఆధిక్యత పొందేశారు. ఇక్కడ
ఓకే.
ఎక్కడ ఫెయిల్యూర్ అనేది ఉండదు. హరాకొరా ఏదో రీతి జరగచ్చేమో కానీ ఎక్కడ సెప్టెంబర్లో మిథున రాశి వారు రాసే పరీక్షల్లో 100కి 100 మార్కులు తెచ్చుకోకపోయినా 90 అయినా తెచ్చుకుంటారు.
అవునా? ఓకే.
బాగానే ఉంది.
ఇప్పుడు ఈ మిథున రాశి వాళ్ళు ఏదైనా కొత్తది కొనాలనుకున్నా, లేకపోతే కొత్త ఏమైనా మొదలు పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చా?
మిథున రాశి వారికి కొత్త అంటేనే ఆశ.
ఎందుకు వచ్చింది? మిథున కన్యరాజులకు అధిపతి బుధుడు.
అవును.
బుధుడు ఏ గ్రహం? వైశ్యగ్రహం.
ఓకే.
వైశ్యగ్రహం అంటే ఏంటి? నూతన పొదుపు, పొదుపు చెయ్యాలి, నూతనాలు తెచ్చుకోవాలి ఆశపడతా ఉంటారు.
ఓకే.
కానీ మిథున రాశి వారికి నూతన తత్వంగా చేసేది కొద్దిగా మొట్టమొదటి వారంలో అంటే 10 రోజులు బ్రేక్ పడుతుంది. ఆ తర్వాత నుంచి ఉపయోగకరమైన పరిస్థితి పొందుతారు. ఎందుకయ్యా బ్రేకు మరి అడగాలి కదా, ఎందుకు బ్రేక్ వస్తుంది 10 రోజులు? 7వ తారీఖు వరసిద్ధి వినాయకుడు.
ఆహా, ఓకే.
రేపు 7వ తారీఖు నాడు వరసిద్ధి వినాయక చవితి. వినాయకుడిని ప్రతిష్ఠ చేసి 9 రోజులు ఉత్సవాలు చేసి చేస్తారు.
అవును.
విఘ్నాలు కలగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని ముందు రావాలి కదా. అందుకంటే 10వ తారీఖు దగ్గర విఘ్నాలు వస్తాయి. నీ సుమా, నువ్వు చేసిన తప్పు.
ఓకే.
వినాయకుడిని చవితిని ప్రారంభం చేసుకున్న తర్వాత 7వ తారీఖు నుంచి చవితి, పంచమి, షష్ఠి, సప్తమి కాడి నుంచి ఉపయోగకరమైన పరిస్థితులు మిథున రాశి వారికి వస్తుంది.
షష్ఠి. ఓకే.
అంతవరకు కూడా కొత్త వ్యాపారాలు ఏమన్నా ఏదన్నా కొంచెం వెనక్కెట్టుకోవడమే.
అవునా? ఓకే. ఇప్పుడు ఈ మిథున రాశిలో ఉన్న అంటే బిల్డర్స్ కానీ కాంట్రాక్టర్స్ కానీ ఎలా ఉండబోతుంది?
పిల్లలు అంటే పసిపిల్లల గురించి నేను చెప్పట్లేదు.
బిల్డర్స్.
బిల్డర్సా? బిల్డర్స్ అంటే ఉపయోగకరమైన పరిస్థితులే పొందుతారు. ఎందుకంటే మిథున రాశికి భాగ్యస్థానం కుంభరాశి అయింది.
అవును.
అంటే మిథున రాశి కానీ లెక్క వేసుకుంటే 9వ స్థానం భాగ్యస్థానం అయింది. భాగ్యస్థానం అయిందంటే బిల్డర్స్కి, రియల్ ఎస్టేట్ వారికి చెప్పాలంటే భార్య పేర మీదుగా చేసుకోవాలి ఇల్లు. ఈ నెలలో భార్య పేర మీదుగా చేసుకుంటే సక్సెస్. అలా కాదు నేను మిథున రాశి వాడిని, నాకు బాగానే ఉంది నేనే చేసుకుంటానంటే కొంచెం వెనకంజ వేసే పరిస్థితులు వస్తాయి, అంటే దెబ్బతింటారు.
ఇప్పుడు మామూలుగా శ్రావణ మాసం మిథున రాశిలో వారికి పెళ్ళిళ్ళు అయ్యే సూచనలు, లేకపోతే పెళ్ళి అవుతుందా మిథున రాశి అంటే ఎవరైనా పెళ్ళిళ్ళ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు? మరి ఈ మిథున రాశిలో ఉన్న లేడీస్కి ఎలా ఉండబోతుంది?
మిథున రాశిలో ఉన్న ఆడవారికి ఇందాక నువ్వు అడిగే ఒక వచ్చిన చెప్పాను ఎలా ఉంటుంది అన్నదానికంటే భార్యాభర్తల మధ్యలో కొంచెం తగువలు ఉంటాయి కానీ పెద్దగా కాదు. అలాగే వ్యాపారం ఏదైనా చెయ్యొచ్చా అని అడిగితే వ్యాపారం ఇప్పుడు కాదమ్మా ఆగాలి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం.
అవునవును. అవును.
కాబట్టి లేడీస్ బాగానే ఉంది, చిన్న చిన్న కలహం ఉన్న అన్ని విధాలుగా బాగానే ఉంటుంది. అయితే మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి నష్టాలు కష్టాలు అంటే మధ్యలో వస్తూ ఉన్నాయి అంటున్నావు కదా, వినాయక చవితి వరకు వస్తున్నాయి కదా, దానికి నుంచి మనం మంచి పరిహారాన్ని ఆలోచించుకోవాలి.
అవునవును, పరిహారాలు. ఓకే, ఇప్పుడు మిథున రాశి వారికి పరిహారాలు వివరించండి.
పరిహారాలు మిథున రాశి వారికి పరిహారాలు చెప్పే ముందు మిథున రాశి వారి యొక్క అదృష్ట వర్ణం ఏంటి? లేత అరటి ఆకు రంగు.
ఓకే,
అదృష్ట వర్ణం లేత అరటి ఆకు రంగు వస్తుంది. అదృష్ట సంఖ్య 5 వస్తుంది.
5 వస్తుంది.
అలాగే అదృష్ట వారం ఏది వస్తుంది మిథున రాశి వారికి? బుధవారం, శుక్రవారం, బుధవారం, శుక్రవారం, శనివారం అదృష్ట వారములుగా చెప్పబడుతున్నాయి.
ఓకే
కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు చేయవలసింది ఏంటంటే శివ తత్వ విధానంతో పాటు రామతత్వ విధానాన్ని అవలంబించాలి.
ఓకే
ఈ యొక్క సెప్టెంబర్ నెలలో వినాయక చవితి ఎవరు వచ్చింది? అలాగే లేత అరటి ఆకు రంగు అదృష్టవర్ణంగా చెప్పుకున్నాం. అయితే రామతత్వ విధానం అని చెప్పబడింది.
ఓకే,
శనివారం నాడు 7వ తారీఖు శనివారం నాడు వినాయక చవితి వచ్చింది.
అవును,
8వ తారీఖు ఆదివారం వచ్చింది.
ఆదివారం వచ్చింది.
ఈ యొక్క మిథున రాశి వారు కంపల్సరీగా చేయవలసింది రామ పూజా విధానం చేయాలి. రాముని యొక్క పటం అంటే రాముడు అంటే సీతారామ పట్టాభిషేకం అని ఫోటో ఉంటుంది, రామ పట్టాభిషేకం ఫోటో. ఆ ఫోటోని దేవుడి గదిలో అమర్చుకోవాలి. అమర్చుకుని అక్కడ ఆదివారం నాడు ఉదయాన్నే ప్రారంభించాలి. ఎప్పుడు వచ్చింది? 8వ తారీఖు ఆదివారం ఉదయం నుంచి ప్రారంభించండి.
8వ తారీఖు వచ్చింది.
ఏం ప్రారంభించే ముందు ప్రసాదం చేయాలి. బొంబాయి రవ్వతోటి ప్రసాదం చేస్తారు. పంచదార పాకం అది పోసి అది రవ్వ కేసరి అంటారు, బొంబాయి రవ్వతో చేస్తారు.
రవి కేసరి.
అది చేసి ఇంతంత ఉండల కింద చేయండి, అది తయారు చేసుకుంటుంది. కొబ్బరికాయ అరటిపళ్ళు మామూలు కామన్. ఒక గాజు సాసర ఉంటుంది, సాసర్ టీ తాగుతాం కదా సాసర్, ఆ సాసర శుభ్రాన్ని కొత్తగా తీసుకొచ్చి ఫోటో ఎదురు పెట్టండి.
చాలు. ఓకే.
దాని నిండా పంచదార పోయండి. ఆ పంచదారని అదిమండి. పూజ చేసిన తర్వాత పంచదారని ఈ యొక్క ప్రసాదాన్ని ఇంకా కొబ్బరికాయ కొడితే కుట్టిని అన్నీ కూడా నివేదన చేపించండి. చేసిన తర్వాత రామదేవుని కథ అనే బుక్ కూడా ఉంటుంది. ఆ పుస్తకాన్ని కొనండి, 10 రూపాయలు అంత ఉంటుంది. ఆ కథ చదవండి. 5 వారాలు ఆదివారాలు, ఆదివారం చేసాం సోమ మంగళ బుధ గురు, 4వ రోజు నాడు గురువారం వచ్చింది. 5 గురువారం అంటే గురుగారు 5 గురువారాలు 5 సోమవారాలు ఈ యొక్క మాసంలో వస్తాయా అండి? రావు. మన్నాడు మాసంలో కూడా వెళ్తాయి, మరుసటి మాసంలోకి వెళ్తాయి.
అదే.
అందులో కూడా వెళ్ళినా కూడా 5 వారాలు చేయండి. దీని వలన ఏంటంటే కుటుంబ కలహములు తొలుగుతాయి,
ఓకే.
కుటుంబంలో ఆర్థిక వ్యవహారంగా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటే ఆర్థికంగా బాగుపడతారు. ఈ రామకథ విధానంలోనే ఇవన్నీ ఉంటాయి.
అదే.
రామకథ నాగం బొట్లో నారాయణ బొట్లో అనే పేర్లతో వస్తుంది, మొదలవుతుంది కదా.
ఓకే.
అదంతా చెప్పుకోండి, మనకు సమయం సరిపోదు, కానీ ఆ పుస్తకం చూసుకుని చదువుకోండి. అందులో అది ఆ రకంగా చేయండి. 5 ఆదివారములు 5 గురువారములు రామదేవునికి ఇంట పూజ చేయండి. వీలైతే రామాలయానికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టండి, తప్పేముంది.
అదే.
రామాలయానికి వెళ్ళండి. శివతత్వం ఈ యొక్క 4 వారాలు 5 వారాలు సోమవారాలు వస్తాయి, 4 వారాలు వస్తాయి, 4 5 4 5 వస్తాయి, 5 వారాలు శివునికి అభిషేకం చేయించండి.
4 వస్తుంది.
ఇంకా అభివృద్ధికరమైన పరిస్థితులు ఈ మిథున రాశి వారికి పొందుతారు. అయితే ముఖ్యంగా రామ విధానాన్ని పాటించడం అంటే రామనామస్మరణని మించిన నామం లేదు. కాబట్టి రాముణ్ణి పూజించాలి. ఎక్కువగా రాముణ్ణి ఎవరు పూజిస్తారు? ఆంజనేయుడు పూజిస్తారు. ఆంజనేయుడు నిరంతరం పూజించబట్టి ఆంజనేయుడు ఎవరితో అంశ? రుద్రాంశ. రుద్రుని యొక్క అంశలోంచి వచ్చాడు ఆంజనేయుడు. అలాగే రామనామస్మరణ మానకూడదు. ఈ యొక్క మిథున రాశి వారికి ఎక్కువగా చేయవలసింది. లేత అరటి ఆకు రంగు అదృష్ట వర్ణము అన్నాను కాబట్టి ఈ యొక్క నెల మాసము, ఈ యొక్క నెలంతా కాకపోయినా ఆదివారం గురువారం ఉన్నాడు అరటి ఆకులోనే భోజనం చేయాలి.
ఆదివారం గురువారం.
ఆదివారం గురువారం తప్పనిసరిగా రాముని పూజ చేస్తున్నారు కదా, కుటుంబ సభ్యులందరూ కూడా అరటి ఆకులో భోజనం చేస్తే చాలా మంచిది.
అవునవును.